అండి, welcome to my channel Vijiya Lokesh cooking vlogs. ఈరోజు మనము కరివేపాకు కరివేపాకు రైస్ ఎలా ఈజీగా పది నిమిషాల్లో చేసుకుంటూ చేసి చూపిస్తానండి. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయిలో ఒక రెండు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఉద్దిపప్పు వన్ స్పూన్, మినప్పప్పు వన్ స్పూన్, జీలకర్ర, మిరియాలు వేసుకొని ఇదంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కారం తగినంత వేసుకోవచ్చండి మిరపకాయలు. ఆ తర్వాత చింతపండు కొద్దిగా, నువ్వులు, తెల్ల నువ్వులు అండి వేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసుకొని ఇదంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అలాగే కప్పు ఒక కప్పు దాకా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఫ్రై చేసుకున్నాను. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత మిక్స్ పట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న అదే కడాయిలో ఒక రెండు స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ దాకా ఉద్దిపప్పు మినపప్పు వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ దాకా ఉద్దిపప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొద్దిగా పల్లీలు, వన్ స్పూన్ దాకా ఆవాలు, అంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే కొద్దిగా కరివేపాకు, మనం గ్రైండ్ చేసుకున్న పౌడరు, కరివేపాకు పౌడర్ అండి.
అంతేనండి, ఇది నైట్ అన్నం అండి, ఇలా మిగిలిపోయింది. అందువల్ల నేను కరివేపాకు రైస్ చేసుకుంటున్నాను. ఇందులో వేసుకొని కలిపేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసి మనం రైస్ని ఇందులో వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వేసుకుని అంత కలుపుకోవాలి. ఇప్పుడు అంతేనండి, కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అంతేనండి, కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు హెయిర్ కూడా చాలా గ్రోత్ ఇస్తుంది, కంటి చూపు కూడా మెరుగుపరుస్తుందండి ఈ కరివేపాకు రైస్ తినడం వల్ల. ఈ కరివేపాకు బెల్లంతో పాటు కరివేపాకు తింటే కూడా చాలా మంచిది. అంతేనండి, కరివేపాకు ఇలా ఈజీగా పది నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు మీరు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్లో చెప్పండి ఎలా వచ్చిందనేసి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching videos.